Hello everyone, welcome to Pranavi Memories. ఏంటి ఫస్ట్ ఫస్టే బియ్యం చూపెడుతుంది అనుకుంటున్నారా ప్రత్యూష? ఏం లేదండి, ఇవాళ రాగి సంగటి చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో రాగి సంగటికి ఏం కావాలి? ఫస్ట్ బియ్యం కావాలి కదా. అంటే మామూలుగా రాగి సంగటి 2 వేస్లో చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే అన్నంలో రాగి పిండి వేసి చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఓన్లీ రాగి పిండితోటి ముద్ద కట్టుకోవచ్చు అనమాట. మా సైడ్ ఏంటంటే అన్నంలో రాగిపిండి వేసి మిక్స్ చేసి అది తెడ్డుతో ఎనిపేసి చేస్తారనమాట. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ మీకు చూపెడుతున్నాను. దానికైతే మీరు చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ బియ్యం పోసేసుకున్నాను అనమాట. పోసి ఏం చేస్తానంటే దీన్ని కడిగేసి మంచిగా నానబెడతాను కాసేపు, ఒక గంట అట్లా నానితే ఏమవుద్దంటే తొందరగా ఉడుకుతుంది, అన్నం కూడా మంచిగా మెత్తగా అవుతుంది, గ్యాస్ కూడా కొద్దిగా వేస్ట్ కాదు కదా, అందుకని చెప్పి. సో ఇప్పుడైతే వన్ అవర్ నానిపోయిన తర్వాత స్టవ్ పైన పెట్టేసాను చూడండి. నేను మరీ హైలో ఏం పెట్టలేదు, అందుకే స్టవ్ కూడా చూపెట్టాను, కొంచెం తక్కువగా పెట్టేశాను కదా. ఇప్పుడు పెట్టేసిన తర్వాత బియ్యం ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత రాగిపిండి పోస్తున్నాను చూడండి. రాగిపిండి ఎంత పోసానంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర, 2 గ్లాసుల దాకా పోసాను అనమాట. సో అంత రాగిపిండి పోసేసి అట్లా ఉంచేయాలన్నమాట. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇంకా దీన్ని ఏం కలపద్దు, ఇప్పుడే కలపద్దు. ఇట్లా రాగిపిండి పోసిన తర్వాత మళ్ళీ ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి. అంటే ఆ అన్నానికి రాగిపిండి, రాగి సంగటి కావాల్సినంత ఉప్పు వేసేసి మూత పెట్టేసి వదిలేసేయండి ఒక 5-10 మినిట్స్. వదిలేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే తెడ్డు ఉంటుంది, మామూలుగా రాగి సంగటికి ఒక తెడ్డు దొరుకుతుంది అనమాట. కానీ ఇక్కడ అమెరికాలో నాకు ఎక్కడ తెడ్డు దొరుకుతుందిలేండి. సో అందుకని ఏం చేస్తానంటే పప్పు గుత్తి కూడా సేమ్ అంతే కదా, తెడ్డులానే ఉంటుంది, కొంచెం కింద కొంచెం డిఫరెన్స్ ఉంటుందిలేండి. కాకపోతే ఇంకేదైనా కొంచెం సిమిలరే కదా అని చెప్పేసి ఆ తెడ్డు తీసుకొని ఇట్లా ఇట్లా చూస్తున్నారు కదా మీరు ఎట్లా తిప్పుతున్నానో, ఇట్లా ఇట్లా అనుకుంటూ మొత్తం కిందది పైకి పైది కిందకి, అంటే పిండి అంతా కింద నుంచి పైకి వచ్చేలాగా బియ్యం అంతా ఈక్వల్గా కలిసిపోయేలాగా కలుపుతున్నాను అనమాట. దీనికైతే కొద్దిగా ఎవరైనా హెల్ప్ ఉండాలండి, ఒక్కరిమే అంటే ఇట్లా నేను ఒక చేత్తో తెడ్డు పెట్టుకొని ఒక చేత్తో కలపడం కొద్ది కష్టం అవుతుంది. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ట్రై చేశాను చూడండి. తర్వాత ఇంకేం చేశానంటే నరసింహని పిలిచాను అనమాట. కొంచెం పట్టుకుంటే గిన్నె గట్టిగా, గిన్నె మళ్ళీ గిన్నె ఇట్లా ఊగిపోతూ ఉంటుంది కదా, అలా ఊగకుండా గట్టిగా పట్టుకుంటే కనుక ఒకరు ఎనపడం ఈజీ ఉంటుంది అని చెప్పి. కొంచెం ఇది ఏంటంటే జాగ్రత్తగా చేయాల్సిందే, కొద్దిగా చూసుకోండి మీ కంఫర్ట్ లెవెల్స్కి. ఇప్పుడైతే చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది. బట్ ఒక్కసారి మొత్తం అంతా కిందది పైకి అంతా మిక్స్ చేసి చూస్తున్నాను, కరెక్ట్గా అంతా కలిసిందా లేదా అన్నట్టు. మంచిగా ఉంటుంది రాగి సంగటి. చికెన్లోకి అయితే ఇంకా చికెన్, ఇంకా మా అమ్మమ్మ అయితే ఒక కారం చేస్తుంది, అది కూడా ఇవాళ ట్రై చేశాను కానీ నాకు అంత కారం లాగా సెట్ కాలేదు. మీకు చూపెడతా చూడండి అది కూడా నెక్స్ట్ ప్రాసెస్లో. రాగి సంగటి చికెన్ ఇవాళ అయితే చాలా బాగా వచ్చింది అనమాట, మంచిగా తిన్నాము. రాగి సంగటి చాలా మంచిది కూడా అండి. అది I don't know అంటే లైక్ ఎగ్జాక్ట్గా ఏం హెల్త్ బెనిఫిట్స్ అని నేను చెప్పలేను కానీ బట్ మంచిది అనమాట, చాలా మంచిది తింటే మాత్రం.
విరాట్ చాలా చిన్నగా ఉన్నప్పుడైతే అప్పుడప్పుడు రాగి సంగటి కూడా తినిపించేసేదాన్ని అనమాట ఇట్లా. కానీ ఇప్పుడు కొంచెం పెద్దగా అయిన తర్వాత తెలిసిపోయింది కదా, అంతగా తినట్లేదు. దాన్ని చూడండి ఇప్పుడు ఎట్లా ముద్ద ఒక బౌల్లో కొంచెం తడిగిన్నె చేసుకొని ఇట్లా వేసేసుకొని ఇట్లా ఇట్లా కొట్టుకు లైట్గా ఇలా తీస్తే ముద్ద అయిపోద్ది. ఇప్పుడు ఒక కారం చూపెడతానని చెప్పాను కదా, ఆ కారం చేస్తున్నా, కానీ నాకు అంతగా సెట్ కాలే. బట్ మా అమ్మమ్మ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. ఏంటంటే ఒక ప్యాన్ మీద జస్ట్ ఎండుమిరపకాయలు తీసుకొని అటు ఇటు అట్లా లైక్ అదే కాలేదాకా ఎండుమిరపకాయలు ఇట్లా చూసారా, ఇలా అంటే ఇట్లా కాలిపోయాయి మంచిగా, అటు ఇటు మొత్తం మంచిగా కాలిపోయేలాగా. అంటే నిప్పుల మీద కూడా కాలుస్తారు కొంతమంది, బట్ ఇక్కడ మనకి నిప్పులు అవి ఏమి ఉండవు కదా, అందుకనే స్టవ్ మీదే జస్ట్ ప్యాన్ పెట్టి ఇట్లా మంచిగా కాలిపోయేలాగా చేశాను అనమాట. అవి కాలిపోయిన తర్వాత దీన్ని నలుపుడు కారమో ఏదో అంటారు దీన్ని, కానీ నాకు అంతగా రాలేదు, అదే చెప్తున్నాను కదా. సో ఆ ఎండుమిర్చిని ఏం చేశాను, ఇట్లా ఇట్లా నలుపుతున్నాను చూడండి. ఎండుమిర్చిని మంచిగా ఇట్లా పౌడర్ లాగా నలిపేసుకొని మీకు అదే కారం ఇంకా సరిపోతుంది అనమాట. ఇలా నలిపేసుకుంటే ఇంకా వన్స్ ఈ కారం మాత్రం రాగి సంగటిలోకి కాంబినేషన్ అదిరిపోద్ది. కానీ ఇంకా ఆ రోజు ఏమైపోయిందంటే అప్పటికి లేట్ అయిపోయింది, లేకపోతే మా అమ్మమ్మకి చేసి కనుక్కుందాం అనుకున్నా. ఇంకా సో మధ్యాహ్నం పైన అయింది ఎందుకులే అని చెప్పి ఇంకా డిస్టర్బ్ చేయలేదన్నమాట. సో ఇక్కడ చూస్తే మీరు బెల్లము కొద్దిగా ఆల్రెడీ వాటర్లో వేసి కరగబెట్టున్నా, దాంట్లోనే కావాల్సినంత ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు వేసుకొని ఉప్పు బెల్లం, ఇప్పుడు ఏంటంటే ఆ నలిపిన అదేమిటి కారం ఉంది కదా, లైక్ ఎండుమిరపకాయలు ఏంచినవి నలిపినవి అవి వేసేసాను. అవి వేసి ఉల్లిపాయలు చిన్న ఎక్కువ వేయలేదు చూడండి, ఒక చిన్న బౌల్లో కొన్ని ఉల్లిపాయలు వేసాను. వేసి ఇంకా చింతపండు పులుసు పోస్తున్నాను అనమాట. నేనైతే నలుపుడు కారం చేద్దాం అనుకున్నాను, కానీ అది పచ్చి పులుసు అయినట్టుంది. ఏంటంటే నలుపుడు కారం ఇలా ఇలా కింద కొంచెం జారుతూ ఉంటుంది, కానీ కొంచెం గట్టిగా వస్తుంది అనమాట. దాని టేస్ట్ ఇలాగే ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మరి నాకు సరిగ్గా చేయడం రాలే, అదే చెప్తున్నాను కదా. కానీ ఇది కూడా బాగానే వచ్చింది. ఇది పచ్చి పులుసు లాగా ఉన్నా what ever లాగా ఉన్నా కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఆ రోజు సంగటికి. మొత్తం కలిపి మిక్స్ చేస్తున్నాను చూడండి, మంచిగా అంతా మిక్స్ చేసుకుంటే ఇది సంగటికి ఇది కూడా బాగుంటుంది. బట్ ఇంకా నేను ఈసారి ఎప్పుడైనా మా అమ్మమ్మకి ఫోన్ చేసి సేమ్ అసలు ఎలా చేస్తుందో కారం కనుక్కొని ఆ కారం కూడా మీకు నలుపుడు కారం ఎలా చేస్తుందో చూసి చేసి చూపెడతాను ఇంకొకసారి ఎప్పుడైనా. బట్ ఈ కాంబినేషన్ కూడా అయితే బాగానే ఉండే అనమాట. సో మంచిగా చూసారు కదా, మొత్తం అన్నీ కలిపేలాగా ఒక్కసారి బాగా మిక్స్ చేస్తున్నాను. సో that taste అంతా ఇంకా అప్పుడు ఒకసారి ఎవరికైనా మీకు డౌట్ ఉంటే కనుక టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ సరిపోయలేదా అని చెప్పేసి. ఇప్పుడైతే చూడండి రాగి సంగటి ఇట్లా బోర్లిస్తే ఏంటంటే గిన్నెలో వేసి పెట్టాను కదా, సో వచ్చేస్తుంది ఇట్లా తీయంగానే చూసారా కేక్ ముక్కలాగా మంచిగా వచ్చేసింది. ఇప్పుడు దానికి కాంబినేషన్ ఒక చిన్న హోల్ పెట్టి నెయ్యి వేసాను. ఇంక ఇవాళ చికెన్ కూడా చేశాను, కాకపోతే ఇంకా మీకు చాలాసార్లు నేను చికెన్ రెసిపీ చూపెట్టాను కాబట్టి ఇంకా చికెన్ కూర చూపెట్టలేదు అనమాట. సో ఇవాళ మా ఇంట్లో రాగి సంగటి కాంబినేషన్ రాగి సంగటి, చికెన్, నలుపుడు కారం.
ఏంటి నరసింహ ఇవాళ స్పెషల్స్?
స్పెషల్స్ చికెన్ కర్రీ, రాగి ముద్ద, నెయ్యి అండ్ పచ్చి పులుసు.
అది పచ్చి పులుసు కాదు యాక్చువల్లీ, పచ్చికారం. కానీ నాకు చక్కగా చేయడం రాలే.
దీన్ని ఏమంటారంటే
అమ్మమ్మ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది మా ఇంట్లో మా అమ్మమ్మ. ఎలా ఉంది?
చాలా బాగుంది.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు?
అదిరిపోయింది. టేస్ట్ అదిరిపోయింది అసలు.
ఎప్పుడు నేను నిన్ను అసలు మాట్లాడనివ్వట్లేదు, నేనే మాట్లాడుతున్నా అంటున్నారు అందరు వీడియోలో. ఇప్పుడు నీ ఒపీనియన్ సొంతంగా చెప్పు.
బాగుంది ఫుడ్. నువ్వు వెరీ గుడ్ కుక్వి.
ఇక చాలు, ఇక చాలు, చలో.
నిజం నాన్న.
సూపర్ వచ్చిందంట, ఇంకా పెట్టేస్తున్నాను. హలో, చూసారు కదా, మంచిగా రాగి సంగటి చికెన్ అది చేసుకొని తిన్నాం కదా. తిన్న తర్వాత ఇంత పని ఉంటుందండి. ఓన్లీ వంట అంటే ఊరికే అయిపోవు, గిన్నెలు చాలానే పడతాయి, అన్నీ ఉంటాయి. అంటే ఇవన్నీ నేను ఇప్పుడు ఓన్లీ రాగి సంగటి చేసిన గిన్నెలు అనుకోకండి, రాత్రి నిన్నటి గిన్నెలు కూడా ఉండే అనమాట. నిన్న కొద్దిగా ఓపిక లేక చేయలేకపోయాను. సో ఇప్పుడు అవన్నీ కలిపి మొత్తం గిన్నెలన్నీ క్లీనింగ్ ప్రోగ్రాము చూడండి. మొత్తం ఈ రోజు ఈ బండి ఎప్పుడు మీరు క్లీన్గానే చూస్తారు కదా మ్యాక్సిమం, ఇవాళ అందుకనే చూపెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసి అంత నీట్గా చేసేసి సెట్ చేస్తాను. చలో బాయ్ అండి, క్లీన్ చేసిన తర్వాత కలుద్దాం.
మీకు ఇందాక బిఫోర్ క్లీనింగ్ చూపెట్టాను కదా, ఇప్పుడు ఆఫ్టర్ క్లీనింగ్ అనమాట. మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా అక్కడ మీరు చూస్తే రాగి సంగటి ఇంకొంచెం ఉందన్నమాట. రాగి సంగటి, చికెన్ కర్రీ, ఇంకొంచెం అన్నం విరాట్కి ఉంది, సాయంత్రం ఒకవేళ తింటాడేమో అని, ఫ్రైడే నైట్ కదా, లేట్గా మూవీ చూసి అట్లా పడుకున్నా కానీ అని. చూసారా, మొత్తం నీట్ చేసేసాను, అంతా నీట్ అయిపోయింది. స్టవ్ అన్నీ కూడా నీట్గా కడిగేసి తుడిచేసి పెట్టేశాను. ఇదిగోండి రాగి సంగటి, ఇది చికెన్ కర్రీ అక్కడే ఉంది. ఇదిగో డిష్ వాషర్లో పట్టినన్ని డిష్ వాషర్లో వేసేసాను. రెస్ట్ ఆఫ్ the గిన్నెలు అక్కడ కడిగేసి ఆరడానికి పెట్టాను అనమాట. సో మొత్తానికి ఇల్లు అయితే ఫుల్ క్లీన్ అయిపోయింది. ఇంకా విరాట్ వస్తాడు. విరాట్ వచ్చాక ఇవాళ గేమ్ చేంజర్ మూవీ వచ్చింది అమెజాన్ ప్రైమ్లో, ఇద్దరం కలిసి మంచిగా తల్లి కొడుకులము మూవీ చూస్తాము. Hello.
Yes, sir. I Virat Kohli.
You are Virat Kohli అరా?
Yes. And I want to show you something.
ఇప్పుడే విరాట్ వచ్చాడు.
I want to show you something. It's so cool, okay?
Yeah.
Outside the spin.
స్పిన్నా?
Yeah, like.
Okay, నువ్వేం వేసుకున్నావు చెప్పు, ఇదేంటి?
Kohli.
No, that is okay. Virat Kohli shirt is fine, but what is, ఇక్కడ ఏం రాసింది చెప్పు.
Design. No, no, D.
అది అయినానా?
E N D E A.
India.
India.
Virat, say "I love my India."
I like my India.
I love my India.
I love my India.
Jai Hind.
Jai Hind. Mera Bharat Mahan.
Wow, super నాన్న. Hello, hi everyone, welcome to Pranavi Memories. ఇప్పుడైతే ఏంటంటే సండే రోజు అనమాట. ఇవాళ ఏంటంటే ఇక మా ఫ్రెండ్ ఇండియా మూవ్ అయి ఉండే, పాత పాత కమ్యూనిటీలో ఫ్రెండ్స్ ఇండియా మూవ్ అయి ఉండే. వాళ్ళ హస్బెండ్ రాజా ఏంటంటే ట్రావెల్ చేస్తూ ఉంటారు కొద్దిగా బిజినెస్ పని మీద. సో ఈసారి ఇండియా యుఎస్ వచ్చి ఉండే అనమాట, ఇక్కడికి వచ్చి ఉండే. సో ఇవాళ లంచ్కి ఇన్వైట్ చేసాం రాజాని. సో పెద్దగా అయితే ఏం చెయ్యట్లేదు కానీ జస్ట్ సింపుల్ లంచే చేస్తున్నాను. ఏమేం చేస్తున్నాను ఏంటి రండి మీకు చూపెడతాను.
అది నా ఫేవరెట్.
ఇదైతే చికెన్ ఫ్రై చేద్దామని చెప్పి just onion, ginger garlic paste వేసాను, ఏగుతూ ఉంది. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ వేస్తాను. సో అది ఫ్రై అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది నరసింహకి బ్రౌన్ రైస్ అవుతుంది, ఇక్కడేమో వైట్ రైస్ అవుతుంది.
Brown rice, white rice
yeah, ఇదేంటంటే దోసకాయ తోటకూర కలిపి పప్పు చేశాను అనమాట, పప్పు.
Did you just say dosa?
దోసకాయ.
Oh yeah.
ఇదేంటంటే తోటకూర పచ్చడి, రోటి పచ్చడి అనమాట. తోటకూర టమాటా వేసి పచ్చడి చేశాను. సో ఇదేంటంటే ఇక యాజ్ యూజువల్ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా చెప్పాను, నరసింహ ఫేవరెట్, కొద్దిగా రాజాకు కూడా ఇలాంటిది ఇష్టం అనమాట. అందుకని బెండి బెండి ఫ్రై చేశాను. ఇదేంటంటే పొటాటో ఫ్రై. ఇవాళ నేను చేసిన ఐటమ్స్ అయితే ఇవి. ఇంట్లో చేస్తున్నాను, ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. సో వన్స్ అయ్యాక ఒకవేళ వీలు కుదిరితే వ్లాగ్ తీసి చూపెడతాను, లేకపోతే యా చూద్దాం ఎంత ఎంత ఎలా వర్కౌట్ అవుతుంది ఏంటి అనేది. ఇప్పుడైతే కుకింగ్ కొద్దిగా జోరు షోరుగా సాగుతుంది. ఇక అదనమాట సంగతి. ఆల్రెడీ 12:15 అవుతుంది. రాజా 1 ఓ క్లాక్ కల్లా వస్తా అన్నారు. సో 1 ఓ క్లాక్ కల్లా ఫినిష్ అయిపోవాలి వంటలన్నీ.
Oh my God.
చలో, Bye.
What? Hi, this is our peruganam. This is pappu. This is white rice.
కాలుతుంది విరాట్ కింద.
This is chicken. And this is
Your favourite black.
Blacky.
Black పచ్చడి.
Black pachadi. And this is totakura.
తోటకూర పచ్చడి, అదే బ్లాక్ పచ్చడి.
Totakura pachadi. And that one is Bendakaya.
బెండకాయ.
Then that one is kakakaya. That one is lemon.
This is potato fry.
Potato fry.
So all your favourites.
Yeah.
Almost everyday morning ఇలాగే ఉంటుందన్నమాట. విరాట్ వాటర్ తాగేసి ఇంకా అలా కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. స్నానం చేపిస్తాం పద ఇంకా టైం అవుతుంది అంటే అస్సలు కదలడండి బాబోయ్. మీరు చూస్తున్నారు కదా, అలా కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. కానీ స్నానం చేసేసి ఇంకా స్కూల్ టైం అవుతూ ఉంటుంది కదా, మనకేమో టైం ఆగదు. విరాట్ స్కూల్ ఏమో 9 o'clockకి, స్టిల్ ఆడుతూనే ఉంటాడు అనమాట. ఇంకా 5 minutes 5 minutes అంటాడు, ఆ 5 minutes అవ్వనే అవ్వదన్నమాట. ఇంకా చూసారా ఇప్పుడైతే 8:30 అయిపోయిన టైం. ఇంకా మళ్ళీ స్నానం చేసి వచ్చాక మళ్ళీ మనకు పనులు ఉంటుంది కదా, ఫుడ్ తినిపించాలి, పంపించాలి, అసలు ఇంకా నాకు టైమే ఉండదు అనమాట. అందుకని విరాట్ పద పద అని ఎంత పిలిచినా రాడు, అలా కూర్చొని ఆడుతూనే ఉంటాడు. ఇక లాస్ట్కి అయితే లాక్కొని తీసుకొని వెళ్ళి స్నానం అయితే చేపిస్తామన్నమాట. ఇంకా మా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది మోస్ట్ ఆఫ్ the times. అలా మళ్ళీ స్నో పడింది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
Chainsaw.
ఈ ఇయర్ స్నో అయితే చాలాసార్లే పడింది. మార్నింగ్ లేచినప్పుడు ఆఫీస్కి వెళ్ళడం అలా కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది కానీ బట్ that's okay, మంచిగా అనిపిస్తుంది చూడ్డానికైతే. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. మీరు మా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే, మీకు మా వీడియోస్ నచ్చితే కనుక ఇక్కడ చూడండి, మీరు మా వీడియో కింద ఇక్కడ Pranavi Memories పక్కన సబ్స్క్రైబ్ ఉంది. ఇప్పుడు నేను క్లిక్ చేసి మీకు చూపెడతాను. సో అలా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.